తెలంగాణ వీరభద్ర వీర ముష్టి సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహిస్తోందని సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా క్రికెట్ లోగో ఆవిష్కరణ జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్లో బస్తీ సంఘాలు, జిల్లా సంఘాలు పాల్గొనవలసిందిగా తెలంగాణ వీరభద్ర వీరముష్టి సెంట్రల్ సంఘం అధ్యక్షులు కటపల్లి వీరాస్వామి కోరారు. ఈ క్రికెట్ లోగో ఆవిష్కరణలో చవ్వ కొండయ్య, కటపల్లి రవి, తెలంగాణ వీరభద్ర వీరముష్టి ట్రస్ట్ చైర్మన్ కటపల్లి రాజేశ్వరరావు, చవ్వ శ్రీనివాస్ పాల్గొన్నారు.
దానికి అటెండ్ అవ్వాల్సిన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ రోజు మిగతా కార్యక్రమం కూడా మనం జరుపుకుందాం. ఈ సందర్భంగా ఒక లోగో ఆవిష్కరణ అనేది మన ఆనవాయితీగా ఉంది కాబట్టి గతంలో కూడా మన వీరభద్రుడిని మన వీరవాళ్ళు కూడా లోగో ఆవిష్కరణ మన సంఘ సంఘం ఆధ్వర్యంలో జరిపించడం జరిగింది. అట్లాగే ఇది ఒక 50 సంవత్సరాల ఒక లోగో కూడా మన పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి జాతీయ అధ్యక్షులు, కేంద్ర అధ్యక్షులు, సెక్రటరీలు, మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన కేంద్ర సంఘం వారు, మిగతా ఎడ్యుకేషన్ ట్రస్ట్ కమిటీ వారు, ట్రస్ట్ జనరల్ సెక్రటరీ గారు కూడా, చైర్మన్ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి వారి సందర్భం వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క లోగో ఆవిష్కరణ చేయవలసిందిగా మన తరపు నుంచి కోరుతున్నాము. దయచేసి మీ అందరు పెద్దలు ఈ యొక్క లోగో ఆవిష్కరణ చేయవలసింది. మధ్య.
వస్తుందా?